మా సబ్ సెంటర్, మా ఫీల్డ్ వర్క్.
ఉమ్.
ఫీల్డ్ వర్క్కి మాకు ఒక రూమ్ ఉండదు, ఒక వాష్రూమ్ ఉండదు, ఒక వాటర్ ఫెసిలిటీ ఉండదు, ఏమీ ఉండదు మాకు ఇక్కడ.
ఉమ్.
మేము క్యారీ చేసుకొని పోతే వాటర్ బాటిల్ అదే తాగాలి, ఉంటే తాగాలి, లేదా కొనుక్కొని తాగాలి. అది కూడా లేని దగ్గర అట్లనే వస్తాం మేము.
ఇక మీ జర్నీస్ జర్నీస్ మీ డబ్బులేనా?
మొత్తం డబ్బులు మావి.
ఇక మీకు దా- మిగిలేది మరి?
ఈ ఇరవై ఏడు వేలల్లో ముప్పై ఆరు రిజిస్టర్లు ఉంటాయి,
మిగిలేది ఏం లేదు.
ఆ.
ముప్పై ఆరు ఆన్లైన్ చేయాలి, ముప్పై ఆరు మంది ఆఫీసర్లు ఉంటారు, ముప్పై ఆరు పనులు చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఈ రిజిస్టర్లు మావే, ఆన్లైన్ వర్క్ మాదే, ఇంటికి వస్తే వైఫై మాదే,
పదకొండింటికి రాత్రి కూడా
ఉమ్.
తర్వాత రిజిస్టర్ పెన్నులు మాయే, పోయే ట్రావెల్ ఛార్జెస్ మాయే, వ్యాక్సిన్ డంపింగ్ మాదే. అదృష్టం చెప్పాలా, కోవిడ్ చేసినాం కదా కోవిడ్ డ్యూటీలు, అప్పుడు డైలీ
ఉమ్.
సింగిల్ రెంట్ ఇయ్యలే.
వ్యాక్సిన్ చేసినాము.
ఉమ్.
డైలీ వ్యాక్సిన్ చేస్తే పిహెచ్సికి రోజు డబ్బా వ్యాక్సిన్ క్యారీ పట్టుకొచ్చుకోవాలి, రోజు వంద రూపాయలు.
ఉమ్.
ఈ వంద రూపాయలు వంద వంద రెండు వందల రూపాయలు డైలీ వ్యాక్సిన్ ఒక మనిషికి. సరే మీకు కూడా కావచ్చు, మేము వైల్ కొనే చేసినాం, గవర్నమెంట్ మీకు ఫ్రీగా వేయలేదు.
ఉమ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా చెప్తాను నేను, ఎందుకంటే మా సర్వీస్ డబ్బు డబ్బులతోనే కదా మేము వ్యాక్సిన్ తెచ్చినాము, మీకు వేసినాము.
అవును అవును.
అప్పుడు మేము కొనుక్కోవచ్చు, మీకు వేసినట్టే కదా.
ఉమ్.
గవర్నమెంట్ ఎక్కడ ఫ్రీగా ఇచ్చినట్టు?
ఏం లేదు మొత్తానికి ఈ విషయాల్లో ఇత్తానికి మొత్తానికి అయితే నీకు నాకు తెలిసి మీకు ఇంట్లో ఒక ఐదు ఆరు వేలు వస్తాయి రావు నెల తిరగని.
ఇట్లాంటి సిచ్యువేషన్లో మేము ఉన్నాము. రావు ఇందులో జిరాక్స్ లేవా ఇంకా?
ఓకే.
సార్ ఇంకా
ఇప్పుడు ఈ ముప్పై ఆరు మంది అడిగే రిజిస్టర్ ఉన్నారు.
పైనుండి ఆఫీసర్స్ గొడవ.
ఉమ్. ఓకే.
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ చనిపోయినా కూడా ఒక ANM కి దహన సంస్కారాలకు కూడా మా ANM చందాలు వేసుకుంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ఎంతోమంది ఏఎన్ఎంస్ క్యాన్సర్ ఏంటి, హార్ట్ స్ట్రోక్ ఏంటి, యాక్సిడెంట్ అయ్యి వ్యాక్సిన్ క్యారియర్లు తీసుకొని టెన్షన్లో, ఎందుకంటే మేము సెవెన్ థర్టీకి కానీ ఎయిట్కి కానీ వ్యాక్సిన్స్ వ్యాక్సినేషన్స్ మేము తీసుకోవాలి.
ఉమ్.
ప్రెజర్, అమ్మో టైం అయిపోతుంది, వ్యాక్సినేషన్ తీసుకోవాలి, అక్కడ నైన్ కల్లా పిల్లలకి వెయ్యాలి, వెయ్యని పక్షంలో వ్యాక్సిన్ పాడవుతుందేమో, అలాంటి ఆన్లైన్ టెన్షన్స్ ఏంటి, ఎన్సిడి ప్రోగ్రామ్ అని నాన్ కమ్యూనికబుల్ డిసీజ్, మేమేమో డాక్టర్స్ మా సార్, బీపీ చూడమంటారు, షుగర్ టెస్ట్
ఉమ్. ఉమ్.
ఆన్లైన్ చేయాలి.
చేయమంటారు, బ్లడ్ టెస్ట్ చేయమంటారు. గర్భిణీ స్త్రీలకి ప్రతి ఒక్క చెకప్, నాలుగు చెకప్లు ఒక్క ఏఎన్సీ రాకపోతే ఇప్పుడు ఏఎన్సీ టార్గెట్స్ అనేవి ఇచ్చారు.
ఇప్పుడు సపరేట్గా ANM వాళ్ళు ఏ డ్యూటీ ఏం లేదు.
మల్టిపుల్ మేము multiple
లేదు.
Multipurpose all.
multipurpose health worker అంటే కోవిడ్ వచ్చింది.
ఉమ్.
కోవిడ్లో నిజంగా అదృష్టం ఏంటంటే భారతదేశంలో పాకిస్తాన్కి అక్కడ బార్డర్లో యుద్ధం చేస్తున్న మన జవాన్లు మనం సలం కొడదాం.
ఉమ్.
అంతకు మించి మేము గ్రామ దేవతల లెక్క ఫీల్డ్లో కోవిడ్లో మేము చేసినాం. అప్పుడు మాకు పూల వర్షం కురిపించారు, వెయ్యి రూపాయలు ఇన్సెంటివ్ కూడా ఇచ్చారు.
ఉమ్. అవును.
ఒక వెయ్యి రూపాయలు అయితే ఒక నెల ఇచ్చారులేండి.
ఇక మిమ్మల్ని బాగా పొగిడిన మేము.
కొంతమందికి రాలే అప్పుడు.
అవునవును.
ఊర్లో వాళ్ళు మీరు అందరు ఇళ్ళల్లో ఉంటే మేము ఊరంతా తిరిగి వచ్చినాము.
అవును.
ఈవెన్ మేము కోవిడ్ సఫర్ అయినా కూడా మీకు ఫోన్లో కూడా ఫాలోఅప్ చేసిన రోజులు ఉన్నాయి.
ఉమ్.
చాలామంది ఎంప్లాయీస్ మమ్మల్ని పొగిడిన రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఊర్లో వాళ్ళంతా మంచిగా ఉంటారు. ఇలా గవర్నమెంట్ కింద కనిపిస్తలేము. ఇప్పుడు మీరు అన్నారు ఫ్రెషర్స్కి రావాలి. కోవిడ్లో ఇవాళ ఒక ANM చచ్చిపోతే ఆమె ఫ్యామిలీకి జాబ్ రాలేదు.
ఉమ్.
ఇప్పుడు ఫ్రెషర్కి రావాలి, హ్యాపీ ఫ్రెషర్, ఎందుకంటే మా పిల్లలే ఉన్నారు ఫ్రెషర్స్ కూడా, వాళ్ళ కోసం మాకు కూడా హ్యాపీ కదా.
అవునవును.
కానీ ఇక్కడ మేమే ఇక్కడ ఉన్నాం కదా, రేపు పొద్దున మళ్ళీ వీళ్ళ కాంపిటీషన్ కదా. మేమైతే మాకు గవర్నమెంట్ వెయిటేజ్ మార్క్స్ ఇస్తా ఉంటుంది.
ఇప్పుడు ఇంత అవును సార్.
ఇంకొక మాట, మాకు థర్టీ మార్క్స్.
ఎంత ఎంత ఇస్తుంది?
అది ముప్పై ఇప్పుడు కాదు, మాకు టూ థౌజండ్ సెవెంటీన్లో నోటిఫి ఇప్పుడు కూడా అంతే.
ముప్పై. ప్ర- ప్ర- ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఇస్తుందా?
మాకు పాత ఎనభైకి ముప్పై ఇస్తారు.
ఎంత? వంద మార్కులు ముప్పై యాడ్ చేస్తారు, ఎనభైకి ముప్పై అంటే మిగతా నాలుగు యాభై మార్కులు మీరు
హండ్రెడ్కి ముప్పై, hundred paper.
పేపరా?
Hundred hundred marks
okay, హండ్రెడ్కి ముప్పై ఇస్తున్నాను మీకు. అంటే డెబ్బై మార్కులు మళ్ళీ మీరు ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది.
రాయాల్సిందే.
దాంట్లో మీ బాధ ఏంది ఇప్పుడు? దాంట్లో కూడా మేము రాయమంటాం
సార్ ఎగ్జామ్ అనేది
ఒకటి ఎందుకు రాయమంటున్నామంటే
ఇన్నేళ్ళ సర్వీస్ ఉండంగా కూడా మళ్ళీ ఎగ్జామ్ ఎందుకు పెట్టాలని మేము క్వశ్చన్ చేస్తాను.
సరే ఎగ్జామ్ ఇప్పుడు మేము జాబ్లో జాయిన్ అయినప్పుడు ఇందాక చెప్పిన ఈమెకు పెళ్ళై మీ బా మీ బాబు పాపను ఉన్నాడు, ఐదు సంవత్సరాల బాబు.
మళ్ళీ దా- మళ్ళీ బ్యాక్ వెళ్ళి చదవడం అనేది మీకు కొంచెం ఉమ్.
మీ బాబుకు వ్యాక్సిన్ నేనే చేసిన, మీ బాబుకు పెళ్ళైంది, ఆ పుట్టిన పిల్ల కూడా నేనే వ్యాక్సిన్ చేసిన.
అవును.
అంటే ఇక్కడ కాంటాక్ట్ అయినా నేను ఇక్కడే ఉన్నా, నేను మారలే.
ఉమ్, ఉమ్.
నా పెళ్లి కాకముందు ఈ ఊరికి వచ్చిన దాన్ని మీ పిల్లలకి పెళ్ళి అయినా కూడా నేను ఇక్కడే ఉంటున్నా.
ఉమ్, ఉమ్.
నేను మారితేనే కదా రేపు ఏం జనరేషన్ ఉంటుంది. ఇక్కడ జనరేషన్ మీరు ఆపేస్తారు కదా ఇక్కడ.
ఓకే ఓకే అవును.
సో ముప్పై మార్కులు ఇస్తున్నా పెద్ద విషయం అని మీరు అనుకుంటారు, ఇక్కడ పెద్ద విషయం ఎట్లా వస్తుంది?
ఉమ్.
ఇప్పుడు మాకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది, థియరీ నాలెడ్జ్ మాకు ఉండదు.
ఇక్కడ ఒకటి సార్,
అవునవును.
ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు ఓన్లీ అమ్మ ఫ్యామిలీ ప్లానింగ్ చెప్పిర్రి, ఇంజక్షన్స్ వేయుర్రి, గింతే ఫీల్డ్ వర్క్ ఉన్నప్పుడు ఈ రెండు మూడు మలేరియా టెస్టులు వేయుర్రి.
ఎస్ కరెక్ట్. అవును అవునవును. వాస్తవం. అవునవును.
అప్పుడు హెల్త్ అసిస్టెంట్స్ ఉండే వాళ్ళు చేసేది, మేము పుస్తకం రాసుకునేది ఏదో ఒకటి.
అవునవును.
ఆ వర్క్ పక్కన పెట్టి ఇప్పుడు ఆన్లైన్ తీసుకొచ్చారు. ఆన్లైన్ వచ్చిన రోజు ఆఫ్లైన్ ఉండదు అన్నారు. ఇవాళ ఆన్లైన్, ఆఫ్లైన్, ఇంకా direct live live Zoom calls ఇవన్నీ ఉంటున్నాయి.
నైట్ ట్వెల్వ్
అవునవును.
నైట్ డ్యూటీస్ వస్తాయి, ఇంకా
వరకు కూడా రిపోర్ట్ నైట్లో కూడా.
అవును.
ట్వంటీ ఫోర్ సెవెన్లో నైట్ డ్యూటీస్ ఉంటాయి,
నైట్ కూడా రిపోర్ట్స్ ఇవ్వమని ఫోన్లు చేస్తారు.
నైట్
ఉమ్, ఉమ్.
ఓపీ డ్యూటీస్ ఉంటాయి.
ట్వెల్వ్కు వచ్చినా ఒకటి వచ్చినా మెసేజ్ పెట్టాలి.
మరి స్టాఫ్ నర్స్ ఉన్నప్పుడు ఓపీ డ్యూటీ మేము ఎందుకు చేయాలి? కోవిడ్లో ల్యాబ్ కోవిడ్లో ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాడు, ల్యాబ్ ఎందుకు చేయాలి?
టార్గెట్ కాబట్టి
మేము కోవిడ్ టెస్ట్ ఎందుకు చేయాలి?
ఓకే ఓకే అవును.
డిఎస్లు మేము చేయాలి, రక్త పరీక్షలు రక్త పరీక్షలు మనం
ఇవన్నీ మేము చేసినాం కదా. మరి
ఉమ్, ఉమ్, ఉమ్.
చేయాలి.
ఇవన్నీ చేసిన గవర్నమెంట్కి ఎందుకు కనిపిస్తలేదు?
ఉమ్.
మేము మా పిల్లలకి మేము ఎగనెస్ట్ కాదు, మా పిల్లలకు న్యాయం జరగాలి. ఎప్పుడు ఇవాళ ఒక కుప్ప ఇక్కడ ఉంది, ఈ కుప్ప క్లియర్ అయితేనే రేపు పొద్దున దారేస్తాము. ఈ దారే కానప్పుడు ఇట్లనే ఉండగా ఇంకోళ్ళు వస్తే ఇక్కడ ఆగిపోతారు కదా.
అవునవును.
ఇది క్లియర్ చేయమంటున్నాం మేము అడిగే రిక్వెస్ట్.
సార్ ఒకటి
ఇప్పుడు నిన్న రమ్మన్నారు.
వచ్చిన కూడా అట్లనే
తక్కువ పోస్టులు ఇస్తే
ఇప్పుడు సార్,
ఉంటారు కదా.
వాళ్ళు పోరు, మేము పోము.
ఇప్పుడు మేము అడిగేది గవర్నమెంట్ని ఒకటే సార్.
ఉమ్.
ఇప్పుడు ఆరు వేల మంది ఉన్నాం మేము ఏఎన్ఎంస్, వాళ్ళని వాళ్ళకి న్యాయం చేసినాక ఫ్రెషర్స్ పిల్లలకి కూడా న్యాయం
ఉమ్.
న్యాయం చేయండి.
చేయమని అడుగుతున్నాం.
ఉమ్.
ఇప్పుడు సబ్ సెంటర్స్ వైజ్గా ఇద్దరు ఏఎన్ఎంస్ ఉన్న చోట ఇప్పుడు ఐదు వేల పాపులేషన్ కానీ పదివేల పాపులేషన్ ఇరవై వేల పాపులేషన్కి ఒక ANM ఉన్నారు.
సబ్ సెంటర్స్
అవును.
అయితే ఇప్పుడు ఈ ఎక్కడ వాళ్ళని అక్కడ రెగ్యులర్ చేసి వేకెన్సీస్ ఉన్న అంటే ప్రమోషన్లో వెళ్ళిపోయిన సిస్టర్స్ కొంతమంది ఉన్నారు, అలాంటి వేకెన్సీ ఉన్నాయి.
ఉమ్.
ఈసీ సెంటర్స్ అనేసి యూరోపియన్ సంస్థలు ఇక్కడ ఏఎన్ఎంస్ని క్యాడల్ వైజ్గా కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకోవడం అనేది జరిగింది. అర్బన్ హెల్త్ అని, ఈసీ అని, ఆర్బిఎస్కే అని, సెకండ్ ANM అని ఇలా గవర్నమెంట్ పది రకాల పేర్లు చెప్పి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ అని పెట్టి అన్ని వరకు ఈ ఏఎన్ఎంస్ తోటే చేపిస్తుంది.
అందరు చేసేది ఒకటే పని.
ఉమ్.
ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్యాయము, ఇన్ని స్కీముల ప్రకారం తీసుకోవడం వల్ల ఇక్కడ మేము కాంట్రాక్ట్ పరంగా మేము బలవుతున్నాము, ఫ్రెష్ ఫ్రెష్ పిల్లలు ఏమో నోటిఫికేషన్ రాక వాళ్ళు బలవుతున్నారు.
ఉమ్.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ మా అందరికీ న్యాయం చేసి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి తర్వాత నోటిఫికేషన్ ఫస్ట్ ఇప్పుడు రెండు వేల పోస్టులు ఇచ్చారు.
ఉమ్.
మేము నిన్న జస్ట్ నిన్న ఎన్న నిన్న వెళ్ళంగా మేము మంత్రి గారిని అపాయింట్మెంట్ కోసమని వెళ్ళాము. మాకు కమిటీ త్రిసభ్య కమిటీ వేశారు. మా కమిటీ మాకు చర్చలేంటి, అప్పుడు సమ్మె చేసినప్పుడు కమిటీ వేసామన్నారు. మా సమస్యలు పరిష్కరించకుండా కమిటీ అనేసి మమ్మల్ని సమ్మె వాయిదా వేయించారు.
ఎలక్షన్ కోడ్ వచ్చింది అప్పుడు.
వేయించిన తర్వాత ఇప్పుడు కమిటీ చర్చించకుండా మీరు ఎగ్జామ్ డేట్ ఏ విధంగా ఇస్తారు?
ఎస్.
ఆ రోజు మేము ఎగ్జామ్ వద్దనే కదా, మేము మమ్మల్ని రెగ్యులర్ చేయమనే కదా మేము అన్నది. అయితే ఇప్పుడు ఒకటి సార్ మేము అడిగేది గవర్నమెంట్ని, ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాం, మా ఆరు వేల మంది ఏఎన్ఎంస్ న్యాయం చేయండి ఫస్ట్.
న్యాయం చేయాలి.
మీకు ఒకవేళ డైరెక్ట్ మీకు పో- మీకు డైరెక్ట్ గవర్నమెంట్ రెగ్యులర్ చేస్తే ప్రభుత్వానికి నష్టమా?
నిన్న జరిగింది, మొన్న జరిగింది చెప్తున్నది.
నష్టమేం
లేదు సార్,
మరి ఎందుకు
నష్టమేం లేదు.
లేదు.
నష్టం?
ఎక్కడోళ్ళని అక్కడ చేసే రైట్స్ కూడా ఉంది.
గవర్నమెంట్ తలుచుకుంటే
ఆ,
ఎందుకంటే రెండు వేల ఐదు వందల పాపులేషన్కి ఒక ANM ఉన్నారు ఇప్పుడు.
అంటే మనకంటే పాపులేషన్ బిగ్గెస్ట్ పాపులేషన్ చాలా ఉన్నాయి రాష్ట్రాలు.
రూల్ ప్రకారం కూడా ఉండాలి.
అవును అవును అవును
మహారాష్ట్ర మనకంటే బిగ్గెస్ట్ పాపులేషన్. కొంచెం తెలంగాణతో పోల్చుకుంటే మహారాష్ట్ర కొంచెం డెవలప్డ్,
గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు.
అవును
ఓకేనా? ఇండస్ట్రియల్ పరంగా కావచ్చు, వాణిజ్య పరంగా, వ్యాపార వ్యవసాయ పరంగా కొంచెం డెవలప్డ్ అయింది ఇది మహారాష్ట్ర.
అవును అవును
అక్కడ పొలిటీషియన్స్ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ సీట్లు ఉంటాయి, అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు.
అవును
అలాంటి మహారాష్ట్రలో రెగ్యులర్ చేసినప్పుడు ఇక్కడ మీకు రెగ్యులర్ చేస్తే ప్రభుత్వానికి ఏమైనా నష్టం ఉందా?
అవును అవును నష్టం లేదు సార్.
మరి ఎందుకు చేయట్లేదు నా మీరు
ఎందుకు
మాకు నష్టం,
మరి?
ఒకటి సార్, సార్ ఇక్కడ కాంట్రాక్ట్ వ్యవస్థని
ప్రభుత్వానికి ఏం నష్టం లేదు.
రద్దు చేయాలి.
మమ్మల్ని ఈ అంటే వెట్టి చాకిరి చేయించుకుంటుంది గవర్నమెంట్.
ఉమ్,
ఎందుకంటే తక్కువ జీతంతో
ఎందుకంటే తక్కువ జీతంతో వీళ్ళు చేస్తారు బానిసలాగా అన్న ఉద్దేశం మీద అందరం ఆడపిల్లలం సార్, పేద కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళం, మాకు జీతంతో మేము బతుకుతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాస్తవం చెప్తున్నాము, జీతంతో బతుకుతున్నాం సార్.
ఉమ్.
ఎందుకంటే ఈఎంఐలు కట్టుకోలేక, మా పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టలేక, అలానే ఇంగ్లీష్ మీడియం అందరి పిల్లలేమో డాక్టర్స్ పిల్లలు మా హై లెవెల్లో చదివిస్తుంటే మా పిల్లలు గవర్నమెంట్
ప్రైవేట్ సిటీలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో
వర్క్ చేస్తాను, రెగ్యులర్ పోస్టులు తక్కువ ఉన్నాయి.
స్కూళ్ళల్లో మేము చే చేపిస్తున్నాం. అది కాదు సమస్య, మాకు న్యాయం అనేది చేయాలి సార్.
ఏమనంటే జాబ్, గవర్నమెంట్ జాబ్ అంటారు, ఏం రావు.
నిన్న పిలిచారు కానీ మా సమస్య ఇదంటే రేపు రెండమ్మ పిలుస్తాము మాట్లాడతాము అన్నారు.
మీ దగ్గర దామోదర్ నరసింహ నంబర్ ఉందా?
ఈరోజు పిలిచారు. ఉంది
ఒకసారి కాల్ చేయండి, మాట్లాడదాం.
సార్ నెంబర్ ఉంది ఇక్కడ, అలా పిఏ నెంబర్ ఉంది.
లేదు.
ఒకసారి కాల్ చేయండి, ఒకసారి మాట్లాడదాం
దీని గురించి మాట్లాడు.
మాట్లాడదాం ఒకసారి లైవ్లో మాట్లాడదాం, ఏమంటారు? ఆల్రెడీ నేను మొన్న ఒకసారి కాల్ చేశాను.
ఇట్లా చెప్పండి. గవర్నమెంట్ జాబ్ అంటారు, ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అసలు ఏం పోషించుకోలేకపోతున్నాం.
ఇప్పుడు కాస్త ఆగండి, ఒక విషయం అది కాదు సార్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు డాక్టర్స్ని మాకంటే వెనకని పడిన ఎన్ఆర్హెచ్ఎం వాళ్ళందరినీ ఇప్పుడు రెండు సంవత్సరాలకే వాళ్ళని ఏ ఎగ్జామ్ పెట్టకుండా
డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ పెట్టి డిపార్ట్మెంటల్
అది
రెగ్యులర్ చేసేసారు.
మీటింగ్, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్
ఉమ్,
ఇప్పుడు మాకంటే వెనకొచ్చిన డాక్టర్స్ ఉన్నారు.
ఉమ్,
అదేమంటే వాళ్ళు డాక్టర్స్ అంటున్నారు. మేము కూడా ఒక ANM చేసే వచ్చాము ఇక్కడికి.
ఉమ్,
క్వాలిఫికేషన్ లేకుండా అయితే మేము ఇక్కడికి రాలేదు.
ఉమ్,
కాబట్టి మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము, మాకు రెగ్యులర్ అడిగితే కుదరదు అంటున్నారు.
ఉమ్,
మరి డాక్టర్స్కి ఎలా చేశారు?
ఉమ్,
యథావిధిగా డాక్టర్లు చేసినా అప్పుడు
ఇప్పుడు
అయితే
చేయాలి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్.
ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నారంటే కోర్టులోకి ఒకటి వచ్చింది అని మినిస్టర్ గారు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
కోర్టుకు వచ్చిందని ఇప్పుడు దాన్ని చూపిస్తున్నారు. కానీ ఎప్పటి నుంచో మరి సమాన పనికి సమాన వేతనం ఏమని ఒక
సమాన పని
సుప్రీంకోర్టు ఇచ్చింది.
మరి అదెందుకు పాటించలేదు?
సుప్రీంకోర్టు ఇచ్చింది. మరి అప్పటి నుంచి అది ఎందుకు ఫాలో చేయట్లేదు?
రెండు వేల మూడు నోటిఫికేషన్ కదా, ఇప్పటిది కాదు కదా.
అదేవిధంగా సార్ సార్ అదే విధంగా ఒక విషయం కూడా, మొన్నటి జరిగిన ఎస్సీ వర్గీకరణలో కూడా ఏం చేశారు?
ఉమ్. ఒకసారి ఒకసారి హలో సార్, నమస్కారం సార్.
హలో, చెప్పండి.
నా పేరు సూరన్న సార్, సూరన్న టీవీ నుండి మాట్లాడుతున్నా. కొందరు మహిళలు మన ANM వర్కర్స్ మన ఛానల్కి వచ్చారు సార్.
ఓకే.
వాళ్ళు నిన్న మీతో సమావేశం అయ్యారు సార్, దామోదర్ నరసింహ గారితో.
ఓకే.
ఈరోజు సమావేశం అయ్యారట. కొంచెం నా ఛానల్కు స్టూడియోకి వచ్చి లైవ్లో మాట్లాడుతున్నారు.
దేనికి ఎవరండి? ANM sir?
ANMs ANMs అయితే ఇది మన వాళ్ళని రెగ్యులర్ చేస్తామని త్రిసభ్య కమిటీ గతంలో కూడా వేసింది వాళ్ళ వాళ్ళ కోసం ఫైట్ చేయడానికి.
ANM
ఇప్పుడు త్రిసభ్య కమిటీ వీళ్ళతో ఎందుకు చర్చ జరపట్లేదు కొంచెం తెలుసుకోవచ్చా సార్?
నాకు సంబంధం లేని టాపిక్ అండి అది. ఆల్రెడీ వాళ్ళ మంత్రి గారితో మాట్లాడారు. నేను మీ పిఆర్ఓ నంబర్ ఇస్తాను, పిఆర్ఓతో ఏమైనా ఉంటే మాట్లాడుకోండి.
ఒకసారి పిఆర్ఓ నెంబర్ ఇవ్వండి సార్, లైన్లో ఇవ్వండి సార్, ఇవ్వండి.
ఎవరో నంబర్ నంబర్ చెప్పండి ఒకసారి.
ఇక్కడ వచ్చి AN sir చెప్పండి.
Seven three eight six
Seven
seven three eight six five one zero four one zero.
five one zero four one zero.
ఒక నిమిషం.
Five four zero
Seven three eight six five four zero
six one zero six one zero
six one zero.
Right, thank you sir. ఇప్పుడు చెప్పండి.
సార్. ఇక్కడ చర్చలో సమావేశం త్రిసభ్య కమిటీ చర్చ.
అసలు చేయలే చేయలే శ్రీసభ కమిటీ చర్చ జరగలే.
ఇక్కడ ఒకటి సార్, ఇప్పుడు ఏమైనా గవర్నమెంట్
హలో
Hello,
సభ్య కమిటీ.
సార్, మన పిఆర్ఓ మాట్లాడుతున్నారు, దామోదర్ నరసింహ పిఆర్ఓనా సార్? ప్రజెంట్ మీరు లైవ్లో మాట్లాడుతున్నారు సార్. ఇక్కడ మన కొంచెం ANM బాగా వర్క్ చేసిన కొందరు మిత్రులు వచ్చారు సార్ మా స్టూడియోకి.
మీరు ఎవరు ఏంటి చెప్పకుండా లైవ్
నా పేరు సూరన్న, నా పేరు నా పేరు Suranna sir, Suranna T V journalist మాట్లాడుతున్నా.
అయితే నేనెందుకు మాట్లాడు, నేను అట్లా లైవ్ లో మాట్లాడొచ్చినా నేనేమన్నా నేను పిఆర్ఓ అంటే మీకు ఎట్లా వరకు ఉంటుందో తెలియదా?
లేదు సార్, వారు వచ్చారు, వాళ్ళకి ఏమన్నా హామీ ఇచ్చారా, వారికి ఏమన్నా మీరు హామీ ఇచ్చారా అడుగుతున్నా సార్ మిమ్మల్ని.
నీ నేనెందుకు హామీ సార్? వాళ్ళు మంత్రి గారితో మాట్లాడారు, మంత్రి గారు వారికి ఏమి ఇచ్చిండ్రు అది ఆల్రెడీ ప్రెస్ నోట్ రిలీజ్ చేసినాం. You can see that. Okay brother.
Okay, అంటే మీరేం పట్టించుకోరు. ఇట్లా ఉంది సమస్య చూడండి, పిఆర్ఓ ఇట్లా మాట్లాడు రెస్పాండ్. అరే చెప్పండి.
ఇక్కడ ఏమైందంట అన్న, నిన్న మేము జస్ట్ మంత్రి గారిని కలుద్దామని దొరకట్లేదు మాకు. ఫస్ట్ వాస్తవంగా దొరకట్లేదంటే సార్ ఉండట్లేదు అందుబాటులో అని చెప్పి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అంటే అక్కడ రాత్రి పదింటికి పోయినాం. అమ్మ రండి అమ్మ ఇవాళ మాట్లాడదామని చెప్పేసి అన్నారు. నిన్న పది మంది పోయినాం, ఇవాళ ముప్పై మంది పోయినాము. పోయినప్పుడు కూర్చో పొద్దున పోయి పదింటికి పోయి కూర్చున్నాము, రెండింటికి వచ్చారు, కూర్చోబెట్టి మాట్లాడారు. మా కమిషనర్ సార్ ఉన్నారు అక్కడ, మెడికల్ బోర్డు గోపి గోపికాంత్ రెడ్డి సార్ ఉన్నారు, హెల్త్ మినిస్టర్ సార్ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు మా బాస్లే కదా.
అవునండి.
అంటే మా ఇంటి పెద్దలు ఒకటి, మాకు ఒక తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళు, ఒకరు మా గురువు స్థానంలో ఉన్న వాళ్ళు, ఇంకొకరు మా హెడ్ ఆఫ్ the boss. వీళ్ళ ముందు మేము గట్టిగా మాట్లాడొస్తుందా?
మాట్లాడరాదు.
మేము జేఏసీగా కొన్ని యూనియన్లు, సిఐటి అన్న వాళ్ళు, హెచ్ వన్ సార్ వాళ్ళు, టీజీ వాళ్ళు, టీఎన్జీ వాళ్ళు, నాలుగు నాలుగు యూనియన్లు అండ్ మా సెకండ్ ఇయర్స్ అందరం కలిసి కూడా మేము ఇవాళ జేఏసీగా వెళ్ళినాము. వెళ్ళినప్పుడు వా మాకు మాట్లాడడం చేతకాకనో మాకు ఎక్స్పీరియన్స్ లేకనో మేము అన్న వాళ్ళని తీసుకుపోయినాం, సార్ వాళ్ళని తీసుకుపోయినాము. అక్కడ ఏం చేశారంటే, మీరు ఏం సార్ మీరు బయట ఉన్నట్టు ఫస్ట్ అని వాళ్ళని బయట గెంటేసి మా ఆడవాళ్ళని కూర్చోబెట్టుకొని మాకు మాకుంది హాఫ్ నాలెడ్జ్.
మగవాళ్ళనే
ఎందుకంటే మేము ఎప్పుడో ఇరవై ఏళ్ళు చదువుకొని వచ్చిన వాళ్ళము, ఈ ఆన్లైన్ తోటి ఆన్లైన్లోనే ఉండిపోతున్న వాళ్ళం ఫస్ట్ ప్రజెంట్గా. ఈ బయటకు రావాలన్న నాలెడ్జ్ కూడా మాకు లేదు. ఇప్పుడు ఏంటంటే ఒక కసితో వస్తున్నాం మేము.
వచ్చి కూర్చోబెట్టారు, వాళ్ళని బయట పొమ్మన్నారు.
ఉమ్.
కూర్చోబెట్టినాక ఏం చేసారు, ఒక్కొక్కరు మాట్లాడినమ్మా ఏ ఫస్ట్ ఏమన్నారు, మీ ఊరి పేరు, నీ సబ్ సెంటర్, నువ్వు పనిచేసే పేరు, ఒక భయం అయితే ఉంటుంది మాకు.
అవును.
పేరు డాటా తీసుకుంటారంటే ఎక్కడున్నా మళ్ళీ మాకేమన్నా చేస్తారేమో నాకు భయం ఉంటుంది.
అవునండి.
గత ప్రభుత్వంలో జరిగినాయి కూడా ఇట్లాంటివి, సమ్మె చేస్తే మాకు సోకాజ్ నోటీసులు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఇలాంటివి వస్తే భయంతో మేము కొంచెం తడబడుకుంటూ మాట్లాడినాము.
ఉమ్.
మాట్లాడినప్పుడు అమ్మ కొంచెం గట్టిగా మాట్లాడితే ఈమె బయట గంటేరి, నేను నా గవర్నమెంట్, నేను ఇట్లే మాట్లాడతా, నన్ను పొమ్మంటావా, మీరు పోతారా, అయినా ధర్నా చేసుకోండి.
ఉమ్.
ధర్నా చేసుకుని నీ దగ్గరికి కాలు మొక్కడానికి ఎందుకు వస్తాం మేము ఇక్కడికి? బతిలాడుకుంటున్నాం కదా సార్ మిమ్మల్ని మేము, ఒక ఆడపిల్లలేగా, ఒక నలభై దామోదర్ సారే అన్నారు.
ఎవరన్నా ఎవరన్నా ఈ మాట దాము దాసిమా? ఓకే.
ఇలా మాకు వీడియోస్ వస్తే కూడా వీడియోస్లో వాయిస్ కట్ చేసి వీడియోస్ పెట్టారు మాకు.
ఉమ్.
అంత నీచమైన స్థితిలో మేము ఉన్నామా? ఒక ప్రజల సేవ చేసిన వృత్తిలో మేము ఉండి మాకు వైద్యం లేదు, ఇక్కడ
భయపెట్టినట్టు మాట్లాడుతున్నారు.
ఉమ్.
మాకు హెల్త్ కార్డ్స్ లేవు, హెల్త్ బీమా లేదు, చచ్చిపోతే కనీసం మనిషి ఇది లేదు.
ఏం ఏమనంటే ఉద్యోగం, ఏమనంటే ఉద్యోగం.
అలవెన్స్ లేవు
అట్లీస్ట్ సరే మేము డెలివరీ చేసిన ఎవరైనా లేం కావచ్చు, డెలివరీ అయినా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళకైనా
ఉమ్.
నేనున్నాం కదా, మేము మెటర్నిటీ లీవ్స్ కావద్దా?
కూడా లీవ్స్ కావాలంటే లీవ్స్ లేవు, లాస్ అప్ పెట్టుకోవాలి. ఏదో సర్జరీ అయింది, జీతం పోగొట్టుకుని చేసుకోవాలి, జీతం పోగొట్టుకు జీతం పోతే మా పిల్లల పొట్టలు ఎండుతాయి, ఇది చేసుకోవాలా అది చేసుకోవాలా అని ఒక మా పెద్ద తండ్రి మెడికల్ డిపార్ట్మెంట్లో హెల్త్ మినిస్టర్ అనేది మాకు తండ్రి లాంటి వాడు, కష్టమైన నష్టమే మా ఆయనకే చెప్పుకుంటాం.
ఉమ్. ఉమ్.
మాకు అవకాశం ఇవ్వకుండా ఒక మాట మాట్లాడగానే నేను గవర్నమెంట్ ఇట్నే ఉంటా ఇట్నే చేస్తా అంటే మేము ఎవరు చెప్పుకుంటాం మా బాధల్ని?
ఓకే ఓకే.
గత ప్రభుత్వం ఏమో కంచెలు కట్టుకొని రానియకుండా ఉన్నారు.
ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి ఫైనల్గా?
మా ఫైనల్ ఏం లేదండి, మా ఈ ఆరు వేల మందిని ఉన్న పలంగా మొన్న రీసెంట్ స్టాఫ్ నర్స్ పోస్టులు ఏడు వేలు వేసారు, మళ్ళీ రెండు వేల పోస్టులు వేసారు,
వాళ్ళు
అవును, తొమ్మిది
ఒక తొమ్మిది వేల పోస్టులు వేసారు.
కూడా అట్లనే చేయాలి.
మేము అడిగేది ఒక ఆరు వేల పోస్టులే, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ వేకెన్సీస్ ఉన్న పోస్టులనే అడుగుతున్నాము.
ఫుల్ వేకెన్సీస్ ఉన్నాయి.
ఉమ్.
క్లియర్ వేకెన్సీ పోస్టులు ఉన్నాయి. ఆ గతంలో నాలుగు సంవత్సరాల కిందట వాకాటి కరుణ మేడం మన కమిషనర్ మేడం ఉండే, అప్పుడు మేడం ఉన్నప్పుడు మూడు వేల శాంక్షన్ పోస్టులు తీసిరు మేడం, ఎగ్జాక్ట్లీ తీసిరు.
ఉమ్. ఉమ్.
అప్పుడు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి మళ్ళీ వీళ్ళు స్క్రూటినీ చేయలేదు, ఏ గవర్నమెంట్ కూడా దాన్ని చూడలేదు, చూడకుండానే నోటిఫికేషన్ ఇచ్చారు.
ఉమ్.
మేము మళ్ళీ అడిగినాం, అప్పుడు పోస్టులు ఇన్ని ఉండే, కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ టైం ప్రమోషన్లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇవి తీసుకోండి, ఇంకొక రెండు వేల పోస్టులు వేస్తే ఒక ఐదు వేల పోస్టులు అవుతాయి, మళ్ళీ ఓపీ డ్యూటీ కింద కొంతమంది ఏఎన్ఎంస్ తీసుకోండి, లేదంటే డాటా ఎంట్రీ వర్క్ ఎక్కువ అవుతుంది, దీన్ని ఒక DO కింద కన్వర్ట్ చేసుకోండి పిహెచ్సిలో, ఏఎన్ఎంని ఇంకో కొత్త పోస్ట్ ఇవ్వకండి, ANM పోస్ట్ జీతంని కన్వర్ట్ చేసుకోండి.
ఉమ్. అవునవును.
ఇట్లా మేము రకరకాల ఆప్షన్స్ ఇచ్చినా కూడా మా మీద ఎందుకు ఇంత చులకని గవర్నమెంట్కి?
కోర్టు నుంచి తెచ్చుకోవడానికి బెదిరిస్తున్నారు.
లేవనంటే కోర్టు తెచ్చుకోమంటే
ఇంకా ఏంటంటే
ఇక్కడ ఏం జరుగుతుందంటే సార్, ఇప్పుడు మనకి కోర్టు నుంచి జీవో నెంబర్ సిక్స్టీన్ రద్దు చేయండి అన్నారు.
ఉమ్.
మేము సిక్స్టీన్ కింద కాదు
జీవో నెంబర్ సిక్స్టీన్ కింద మమ్మల్ని ఆ రోజు తీసుకున్నారా? రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింద ఈ జిల్లాల వైజ్గా మమ్మల్ని తీసుకోవడం అనేది జరిగింది. మేము ఒక ఎడ్యుకేషన్ పర్సన్స్ అందరం డిగ్రీల వరకు కూడా పీజీలు చేసిన వాళ్ళం
ఉమ్.
చేసావా?
కూడా మాలో ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు.
ఉమ్.
మేము న్యాయమైన కోరిక అడుగుతున్నాం, ఎందుకంటే మాకు సర్వీస్ ఉంది, ప్రాక్టికల్గా మేము స్టడీ పరంగా కూడా మేము క్వాలిఫై ఉన్న వాళ్ళము.
ఉమ్.
ముందు మాకు న్యాయం చేసి తర్వాత మా పిల్లలకి న్యాయం చేయండి అని
వర్క్
ఇదే ఇదేనా ఫైనల్?
మేము అడుగుతున్నాం.
బర్డెన్ వర్క్ బర్డెన్ కూడా తగ్గించాలి బాగా ఆన్ అండ్ ఆఫ్
ఇవాళ మెడికల్ కాలేజ్ చేస్తురన్న, మేము అంటున్నాం మెడికల్ కాలేజ్ కట్టినప్పుడు ఎందుకోసం?
ఉమ్.
పేషెంట్ల కోసమే కదా.
అవును.
అదే గ్రౌండ్ లెవెల్లో ఏఎన్ఎంలు అందరూ మంచిగా ఉంటే పేషెంట్లు డాక్టర్లు అవసరం ఉండదు కదా అక్కడ. ఫస్ట్ లాజికల్ క్వశ్చన్.
అవును.
అక్కడికి తక్కువ పోతారు.
సరే మా జూనియర్స్కి రావాలి, మాకు రావాలి తర్వాత విషయం. ఈ ఆరు వేల మందికి ఫస్ట్ మీరు న్యాయం చేసిన తర్వాత పక్క రాష్ట్రాలు ఆరు రాష్ట్రాలు చేసినాయి. ఒకసారి వాటిని స్క్రూటినీ చేసుకోరి.
వాళ్ళకు కూడా పోస్టులు తీయండి.
ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గ్రౌండ్ లెవెల్లో సెకండ్ ANM మాత్రమే ఉంది. ఫస్ట్ ANM వేకెన్సీ చాలా ఉన్నాయి. ఒక్క ANM తోటి ఒంటెద్దు బండి ఇడ్చుకొస్తున్నాం మేము.
పన్నెండు సెంటర్లు అయితే ఇద్దరు ANM ఫస్ట్ వాళ్ళు ఉన్నారు,
అర్బన్లో అయితే
నాకు ఒక్కదానికి
మిగతా వాళ్ళు సెకండ్ వాళ్ళే.
నలభై వేలకు ఒక ANM పనిచేస్తుంది.
లేదు, సింగిల్ ANM ఆశాలు కూడా లేరు.
నలభై వేలకు
నలభై వేల జనాభా ఒక ANM పనిచేసి బతుకుతుందా?
మొత్తానికి మీకు న్యాయం జరగాలని మీరు డిమాండ్ చేస్తున్నారు.
అంతే.
మాకు జరగాలి, జూనియర్స్ కూడా న్యాయం జరగాలి.
ఇదండి మొత్తానికి.
ఇది.